మనుషుల్లో నీతి నిజాయితీ కనిపించని ఈ కాలంలో ఓ మహిళ తనకు దొరికిన పది లక్షల రూపాయల నగదును బాధితుడికి తిరిగి అప్పగించింది. మహారాష్ట్ర పుణేలోని సదాశివ్పేట్లో అంజు మానే అనే మహిళ పారిశుద్ధ్య కార్మికురాలుగా పనిచేస్తున్నారు. ఇటీవలే తన ప్రాంతంలో చెత్తను సేకరిస్తుండగా ఆమెకు రోడ్డు పక్కన ఓ బ్యాగ్ కనిపించింది. బ్యాగ్ తెరిచి చూడగా అందులో మందులతో పాటు నగదు కూడా కనిపించింది. అయితే డబ్బుకు ఆశపడకుండా ఆ బ్యాగు ఎవరిదన్న దానిపై చుట్టుపక్కల ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరిని సంప్రదించే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలోనే ఓ వ్యక్తి ఆందోళనలో ఉండటాన్ని గమనించిన అంజు అతని దగ్గరికి వెళ్లి విషయం తెలుసుకుంది. డబ్బులు పోగొట్టుకున్నాడని నిర్ధారించుకుని పది లక్షల రూపాయలు ఉన్న బ్యాగ్ను అతనికి భద్రంగా అప్పగించింది. దీంతో స్థానిక ప్రజలు అంజుమానే నిజాయితీని అభినందించారు. ఆమెకు చీరతో పాటు కొంత నగదిచ్చి గౌరవించారు. మనుషుల్లో నీతి నిజాయితీ కనిపించని ఈ కాలంలో ఓ మహిళ తనకు దొరికిన పది లక్షల రూపాయల నగదును బాధితుడికి తిరిగి అప్పగించింది. మహారాష్ట్ర పుణేలోని సదాశివ్పేట్లో అంజు మానే అనే మహిళ పారిశుద్ధ్య కార్మికురాలుగా పనిచేస్తున్నారు. ఇటీవలే తన ప్రాంతంలో చెత్తను సేకరిస్తుండగా ఆమెకు రోడ్డు పక్కన ఓ బ్యాగ్ కనిపించింది. బ్యాగ్ తెరిచి చూడగా అందులో మందులతో పాటు నగదు కూడా కనిపించింది. అయితే డబ్బుకు ఆశపడకుండా ఆ బ్యాగు ఎవరిదన్న దానిపై చుట్టుపక్కల ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరిని సంప్రదించే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలోనే ఓ వ్యక్తి ఆందోళనలో ఉండటాన్ని గమనించిన అంజు అతని దగ్గరికి వెళ్లి విషయం తెలుసుకుంది. డబ్బులు పోగొట్టుకున్నాడని నిర్ధారించుకుని పది లక్షల రూపాయలు ఉన్న బ్యాగ్ను అతనికి భద్రంగా అప్పగించింది. దీంతో స్థానిక ప్రజలు అంజుమానే నిజాయితీని అభినందించారు. ఆమెకు చీరతో పాటు కొంత నగదిచ్చి గౌరవించారు.